జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు ఎయిర్ ఇండియా ఫ్లైట్ అహ్మదాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయంలోని రన్వే నెంబర్ ఇరవై మూడు నుంచి బయలుదేరింది. విమానం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరుకున్న సమయంలో ఏటీసీకి ఒక మేడే డిస్ట్రెస్ కాల్ వస్తుంది. ఆ తర్వాత ఆ విమానం అకస్మాత్తుగా రడార్ నుంచి అదృశ్యమైపోయింది. కొన్ని సెకండ్ల తర్వాత నగరంలో పెద్ద పేలుడు శబ్దం వినిపించింది మరియు నల్లటి పొగలాంటి మేఘాలు పైకి లేచాయి. రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో లండన్కు వెళ్తున్న Air India Boeing seven eight seven Dreamliner medical విద్యార్థులు భోజనం చేస్తున్న మెడికల్ కాలేజ్ హాస్టల్ పైకి దూసుకెళ్లింది. నేలపై ఉన్న విద్యార్థులతో సహా రెండు వందల తొంభై నాలుగు మంది ఈ ప్రమాదంలో మరణించినట్లు నివేదించబడింది. ఈ ప్రమాదంలో విధ్వంసాన్ని రెట్టింపు చేసిన మరో విషయం ఏంటంటే, విమానం యొక్క ట్యాంకు పూర్తిగా ఫ్యూల్తో నిండి ఉంది. ఆ విమానం సుమారు ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న లండన్కు బయలుదేరింది. కాబట్టి విమానంలో సుమారు ఎనభై వేల లీటర్ల జెట్ ఫ్యూల్ ని నింపారు. విమానం హాస్టల్ను ఢీకొన్నప్పుడు ఈ ఇంధనం మొత్తం భవనాన్ని అగ్నిగోళగా మార్చేసింది. ఫైర్ బ్రిగేడ్లకు కూడా మంటలను ఆపడం చాలా కష్టంగా మారింది. Boeing seven eight seven Dreamliner అని పిలువబడే ఈ విమానం అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరింది. ఈ విమానంలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులతో పాటు పన్నెండు మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. అందులో నూట అరవై తొమ్మిది మంది భారతదేశానికి చెందినవారు, యాభై మూడు మంది బ్రిటిష్ పౌరులు, ఏడుగురు పోర్తుగల్కు చెందినవారు మరియు ఒక ప్రయాణికుడు కెనడాకు చెందినవారు మరియు పదకొండు మంది పిల్లలు, ఇద్దరు పసిపిల్లలు కూడా ఈ విమానంలో ఉన్నారు. కమాండ్ లైన్లో కెప్టెన్ సుమిత్ సబర్వాల్ మరియు ఫస్ట్ ఆఫీసర్ క్లైవ్ కుందార్. ఈ ఇద్దరు చాలా అనుభవవంతులైన పైలట్లే. ఈ విమానం పదకొండు సంవత్సరాల పాతది మరియు ప్రపంచంలో అత్యంత ప్రాముఖ్యమైన విమానాల్లో ఒకటి. వాతావరణ నివేదిక ప్రకారంగా ఆ సమయంలో వాతావరణం పూర్తిగా స్పష్టంగా ఉంది. తుఫాన్, వర్షం మరియు లో విజిబిలిటీ లాంటి ఎలాంటి సమస్యలు లేవు. అయినప్పటికీ ఈ విమానం ఎందుకు క్రాష్ అయిపోయింది? ఇంజన్ ఫెయిల్ అయ్యిందా లేదా ఫ్యూల్ ట్యాంక్ లీక్ అయిందా? రిపోర్ట్ల అనుసారం విమానం టేకాఫ్ అయిన తర్వాత ఎక్కువ ఎత్తుకు చేరుకోలేకపోయింది. విమానం టేకాఫ్ అయిన తర్వాత ఇంజన్ ఫెయిల్ అయి ఉంటుందని ఎక్స్పర్ట్స్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా Boeing seven eight seven Dreamliner విమానాన్ని సురక్షితమైన విమానంగా పరిగణిస్తారు. కానీ గతంలో కూడా ఈ మోడల్ ఎయిర్ క్రాఫ్ట్లో కొన్ని టెక్నికల్ సమస్యలు రిపోర్ట్ అయ్యాయి. ఉదాహరణకి బ్యాటరీ ఫాల్ట్స్ మరియు సాఫ్ట్వేర్ బగ్స్ వంటి సాంకేతిక సమస్యలను గతంలో కూడా రిపోర్ట్ చేసి ఉన్నారు. ఈ ప్రమాదానికి గల అసలైన కారణం ఈ విమానం యొక్క బ్లాక్ బాక్స్ ని తనిఖీ చేసిన తర్వాతే తెలుస్తుంది. Hi friends and welcome to Telugu Knowledge Wisdom.
కానీ ఇప్పుడు మనం బోయింగ్ కంపెనీ గురించి మాట్లాడుకుంటే, గడిచిన కొన్ని దశాబ్దాలుగా ఈ కంపెనీ యొక్క విమానాలు ఇలాంటి అనేక ప్రమాదాలకు తరచుగా గురవుతూనే ఉన్నాయి. మనం ఈ కంపెనీ యొక్క విమానాల ప్రమాదం యొక్క లిస్టును తీస్తే అది చాలా పెద్దది. బోయింగ్ కంపెనీ యొక్క వినాశనం యొక్క ప్రారంభం జనవరి ఐదు రెండు వేల ఇరవై రెండున ప్రారంభమైంది. Alaska Airlines Boeing seven three seven Max విమానం యొక్క అత్యవసర ఎగ్జిట్ డోర్ ఆకాశంలోనే విరిగి పడిపోయింది. అప్పుడే ఫ్లైట్ లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేయబడింది. ఆక్సిజన్ మాస్కులు బయటకు వచ్చాయి మరియు విమానం లోపలి వాతావరణం అల్లకల్లోలంగా మారింది. ఇది పైలట్ మరియు కంట్రోల్ టవర్ మధ్య జరిగిన సంభాషణ.
Alaska twelve eighty-two, did you declare, declare an emergency or just need to return to?
Yes, we are emergency. We are depressurized. We do need to return back to. We have one hundred seventy-seven passengers. Fuel is eighteen eight.
విమానం పైకి వెళ్లే కొద్దీ గాలిలో ఆక్సిజన్ శాతం తగ్గిపోతూ ఉంటుంది. అందువల్లే విమానంలో ఆర్టిఫిషియల్ ప్రెషర్ను నింపుతారు. ఇప్పుడు విమానం యొక్క తలుపు విరిగిపోయినప్పుడు ఆ ఆర్టిఫిషియల్ ప్రెషర్ కూడా లీక్ అయిపోయింది. Alaskan Airlines flight number one two eight two లో ఆ సమయంలో నూట డెబ్బై ఒక్క ప్రయాణికులు మరియు ఆరు క్రూ మెంబర్స్ ఉన్నారు. అదృష్టవశాత్తు ఆ విమానాన్ని సేఫ్ గా ల్యాండ్ చేశారు మరియు ఆకాశం నుండి విరిగిపడ్డ ఆ తలుపు కూడా ఎవరినీ గాయపరచలేదు. కానీ ఈ వార్త ప్రపంచ న్యూస్ ఛానళ్లలో హెడ్లైన్స్ గా మారింది. అతి ప్రాముఖ్యత కలిగిన బోయింగ్ కంపెనీ విమానం యొక్క తలుపు ఇలా ఆకాశంలో విరిగిపోవడంపై ప్రపంచం మొత్తం ఆశ్చర్యానికి గురయ్యింది. మరీ ముఖ్యంగా ఆ విమానం కేవలం రెండు వారాల క్రితమే లాంచ్ చేయబడింది. ఈ ప్రమాదంపై ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. ఈ విమానం కొత్తదైనప్పటికీ పాత విమానం యొక్క తలుపును ఈ విమానానికి అమర్చారు మరియు ఈ కంపెనీ విమానం తలుపులోని మూడు చోట్ల బోల్ట్లను బిగించలేదు. ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తి నేవిగేషన్ ఇండస్ట్రీని భయాందోళనకు గురిచేసింది. రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల పంతొమ్మిదిలో Boeing seven three seven Max లో ఒక చిన్న సాఫ్ట్వేర్ లోపం వల్ల రెండు విమానాలు ప్రమాదానికి గురయ్యాయి. చాలా మంది ప్రయాణికులు విమానంలో ప్రయాణిస్తారు, ఎందుకంటే వారికి ఎయిర్లైన్స్ మరియు విమానం తయారు చేసే కంపెనీపై నమ్మకం ఉంటుంది కాబట్టి. అలాస్కా ఎయిర్లైన్స్ లో జరిగిన ఆ ప్రమాదం బోయింగ్ కంపెనీ నమ్మకాన్ని దెబ్బతీసింది. బోయింగ్ కంపెనీ యొక్క నమ్మకాన్ని బద్దలు కొట్టింది కేవలం ఆ ప్రమాదం ఒక్కటే కాదు. అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన ఇండోనేషియా లయన్ ఎయిర్లైన్స్ విమానం సుకర్నో హట్టా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయ్యింది. ఆ విమానం బోయింగ్ కంపెనీ యొక్క seven three seven Max aircraft. ఈ విమానం టేకాఫ్ అయ్యి కేవలం పదమూడు నిమిషాలు మాత్రమే గడిచాయి. అప్పుడే విమానం వింతగా ప్రవర్తించడం ప్రారంభించింది. ముందుగా విమానం యొక్క ముక్కు కిందకు దిగిపోతుంది. ఆ తర్వాత విమానం మళ్ళీ పైకి వెళ్తుంది. చివరిగా ముక్కు మళ్ళీ కిందకు పోవడం మొదలవుతుంది. అలా కిందకు పోతూ ఆ విమానం సముద్రంలో కూలిపోతుంది. ఆ సమయంలో విమానంలో మొత్తం నూట ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. వారిలో ఎవరు కూడా ప్రాణాలతో బయటపడలేదు. ఈ ప్రమాదం జరిగి కేవలం ఐదు నెలలే అవుతుంది. సరిగ్గా ఐదు నెలల తర్వాత బోయింగ్ విమానం మరో ప్రమాదానికి గురయ్యింది. Ethiopian Airlines flight number three zero two March పది రెండు వేల పంతొమ్మిదిలో బోలే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి కెన్యా వైపుకు బయలుదేరింది. కేవలం ఆరు నిమిషాల తర్వాత ప్లేన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి సమీపంలో ఉన్న గ్రామంలో క్రాష్ అయిపోయింది. ఈ ప్రమాదంలో నూట యాభై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఆశ్చర్యకరంగా ఈ విమానం కూడా బోయింగ్ కంపెనీకి చెందిన బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్సే. ఒకే కంపెనీకి చెందిన సేమ్ మోడల్ విమానాలు ఐదు నెలల్లో రెండు సార్లు క్రాష్ అయ్యాయి. ఈ రెండు ప్రమాదాలలో మూడు వందల నలభై నాలుగు మంది తమ ప్రాణాలను కోల్పోయారు. ప్రమాదానికి ముందు రెండు విమానాల ప్రవర్తన వింతగా మరియు ఒకే విధంగా ఉండడం ఇన్వెస్టిగేషన్ లో తెలిసింది. Investigation team Boeing seven three seven Max లో ఒక వింత సమస్యను కనుగొన్నారు. దానివల్లే ఆ రెండు విమానాలు కూలిపోయాయి. ఆ వింత సమస్య తెలుసుకునే ముందు మనం బోయింగ్ కంపెనీ ఇంత నిర్లక్ష్య ప్రవర్తనకు ఎలా చేరుకుందో మనం తెలుసుకుందాం. ఒకప్పుడు బోయింగ్ కంపెనీ కేవలం ఇంజనీరింగ్ కంపెనీ మాత్రమే. పంతొమ్మిది వందల పదహారులో విలియం ఈ బోయింగ్ ఈ కంపెనీని స్థాపించారు. అప్పట్లో బోయింగ్ కంపెనీ కేవలం రాకెట్స్, శాటిలైట్స్, ఏరోప్లేన్స్ ల డిజైన్లు మరియు మ్యానుఫ్యాక్చర్ మాత్రమే చేసేది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బోయింగ్ కంపెనీ తమ సొంత ఏరోప్లేన్ అయిన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ ని లాంచ్ చేసింది. ఆ విమానం క్వీన్ ఆఫ్ the skies అనే బిరుదు పొందింది. అప్పట్లో ఆ మోడల్ చాలా విజయవంతంగా సాగింది. అప్పట్లో ఒక సామెత ఉండేది, "If it's not Boeing, I'm not going." అంటే అప్పట్లో ప్రజలకు బోయింగ్ పై ఎంత నమ్మకం ఉండేదంటే ప్రజలు బోయింగ్ విమానాల తప్ప వేరే విమానాలలో ప్రయాణించేవారు కాదు. అంతలా ప్రసిద్ధి చెందిన కంపెనీ ఎలా విఫలమైంది? ఇది రెండు వేల ఇరవై నాలుగులో బోయింగ్ విమానాలలో జరిగిన ప్రమాదాల లిస్టు. ఇందులో మీరు చూడగలరు, కేవలం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేవలం జనవరిలోనే ఐదు బోయింగ్ విమానాలు ప్రమాదానికి గురయ్యాయి. బోయింగ్ వినాశన ప్రక్రియ పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రారంభమైందని పారిశ్రామిక నిపుణులు భావిస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభైలో యునైటెడ్ స్టేట్స్ మరియు సోవియట్ యూనియన్ మధ్య యుద్ధం ముగిసిపోయినప్పుడు ఆ సమయంలో బోయింగ్ అమెరికన్ మిలిటరీ ఒప్పందంపై పనిచేస్తూ ఉండేది. యుద్ధం ఆగిపోయిన కారణంగా బోయింగ్ ఆదాయం చాలా దెబ్బతింది. ఎందుకంటే యుద్ధం ముగిసిన తర్వాత బోయింగ్ కంపెనీ యొక్క కాంట్రాక్ట్ కూడా ముగుస్తుంది. ఈ భయంతో వారు తమ పోటీదారులైన విమాన తయారీ సంస్థ మెక్డొనాల్డ్ డగ్లస్ ను పద్నాలుగు బిలియన్ల డాలర్లకు కొనుగోలు చేశారు. ఈ డీల్ వల్ల బోయింగ్ కంపెనీ విమానయాన పరిశ్రమలో తమను తాము ఏకైక రాజుగా ప్రకటించుకున్నారు. బోయింగ్ కంపెనీ తన పోటీదారులైన మెక్డొనాల్డ్ డగ్లస్ ను కొనుగోలు చేసి మొత్తం విమానాశ్రయ పరిశ్రమను ఒంటరిగా పాలించడం ప్రారంభించింది. కానీ ఈ స్వేచ్ఛ ఎక్కువ సమయం మించిపోలేదు. రెండు వేల మూడులో యూరోపియన్ ఎయిర్ క్రాఫ్ట్ మ్యానుఫ్యాక్చరర్ సంస్థ అయిన ఎయిర్ బస్ బోయింగ్ తో పోటీ పడడానికి రంగంలో దిగింది. రెండు వేల పదిలో ఎయిర్ బస్ తన ఏ త్రీ ట్వంటీ నియోను ప్రారంభించినప్పుడు బోయింగ్ అమ్మకాలపై పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. ఈ మోడల్ను ఎయిర్ బస్ మార్కెట్ యొక్క డిమాండ్లను దృష్టిలో పెట్టుకొని తయారు చేసింది. ముఖ్యంగా దీని ఇంజన్ ని ఫ్యూల్ ఎఫిషియన్స్ గా తయారు చేయబడింది. అంటే ఈ ఎయిర్ క్రాఫ్ట్ తక్కువ ఇంధనంతో ఎక్కువ దూరం ప్రయాణించగలదు. ఆ సంవత్సరం అంటే రెండు వేల పదిలో డిసెంబర్ నెలలో Airbus A three twenty neo యొక్క ఆరు వందల అరవై ఏడు ఎయిర్ క్రాఫ్ట్స్ కేవలం ఒక వారంలోనే అమ్ముడుపోయాయి. ఒకప్పుడు పూర్తి ఇండస్ట్రీని పాలించే బోయింగ్ కు కూడా మొత్తం సంవత్సరంలో ఇన్ని ఆర్డర్లు రాలేదు. దాని మరుసటి సంవత్సరం అంటే రెండు వేల పదకొండులో బోయింగ్ తన కొత్త ఎయిర్ క్రాఫ్ట్ అయిన Boeing seven three seven max ను లాంచ్ చేసింది. బోయింగ్ ఈ ఎయిర్ క్రాఫ్ట్ ని ఎయిర్ బస్ ఏ త్రీ ట్వంటీ నియోతో పోటీ పడడానికి ప్రారంభించింది. ఈ ఎయిర్ క్రాఫ్ట్ వల్ల బోయింగ్ తన పరువును కాపాడుకుంది. కానీ ఇదే ఎయిర్ క్రాఫ్ట్ మోడల్ రెండు వేల పద్దెనిమిది మరియు రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ప్రమాదానికి గురయ్యింది. వాస్తవానికి ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎయిర్ బస్ కంపెనీ నుండి తమ మార్కెట్ షేర్ ను తిరిగి పొందడానికి తొందరపాటులో బోయింగ్ ఇక్కడ ఒక పెద్ద తప్పు చేసింది. వారు ఈ విమానం లాంచ్ చేయడానికి ఎంత తొందరపడ్డారంటే, వారు ఈ కొత్త విమానంలో ఎక్స్ట్రా ఫ్యూల్ ఎఫిషియెంట్ ఇంజన్ ను అమర్చారు. కానీ ఇందులో సమస్య ఏంటంటే ఆ ఇంజన్లు చాలా పెద్దవి. ఆ పెద్ద ఇంజన్ల కోసం పూర్తి ప్లేన్ యొక్క మోడల్ ను డిజైన్ చేయాల్సి ఉండేది. కానీ బోయింగ్ తన తొందరపాటులో కేవలం ఇంజన్ ను మాత్రమే డిజైన్ చేసి ఆ ఇంజన్ ను పాత విమానాల బాడీ డిజైన్ తో అమర్చారు. దీనివల్ల ఇంజన్ యొక్క బరువు విమానం ముందు భాగంలో ఎక్కువగా పడడం జరిగింది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ చేంజ్ అవడం వలన Boeing seven three seven max విమానం గాలిలో ఉన్నప్పుడు దాని ముక్కు పైకి లేచిపోతూ ఉండేది. ఈ సమస్యను పరిష్కరించడానికి బోయింగ్ ఒక కొత్త సాఫ్ట్వేర్ ను ప్రవేశపెట్టింది, Manoeuvre Characteristics Accommodation System, short లో ఎంకాస్. ఈ సిస్టమ్ ప్లేన్ యొక్క యాంగిల్ ను ఒక సెన్సార్ ద్వారా తెలుసుకుంటుంది. అంటే ప్లేన్ యొక్క ముక్కు పైకి ఉందా లేదా కిందకి ఉందా అని ఈ సాఫ్ట్వేర్ తెలుసుకుంటుంది. ఈ సెన్సర్ ను యాంగిల్ ఆఫ్ అటాక్స్ అని అంటారు. ఒకవేళ ప్లేన్ యొక్క ముక్కు అవసరానికి మించి పైన ఉంటే ఈ సిస్టమ్ ఎటువంటి ఇన్పుట్ ఇవ్వకుండానే స్వయంగా ప్లేన్ ను సరైన దిశలో ఉంచుతుంది. ఇది ఒక కొత్త సిస్టమ్. ఇలాంటి సిస్టమ్ ఇంతకు ముందు విమానాలలో అమర్చబడలేదు. మామూలుగా ఎయిర్ క్రాఫ్ట్ లో ఏదైనా కొత్త సిస్టమ్ ను అమర్చాలంటే దానికోసం ముందుగా అప్రూవల్ తీసుకోవాల్సి ఉంటుంది. అప్రూవల్ తర్వాత ఆ సిస్టమ్ పై టెస్టింగ్ అవుతుంది. ఆ తర్వాత పైలట్స్ లకు ఆ సిస్టమ్ పై అవగాహన కల్పిస్తారు. ఈ ప్రక్రియలో టైం మరియు డబ్బులు బాగా ఖర్చు అవుతాయి. బోయింగ్ కు తమ ఎయిర్ క్రాఫ్ట్ ను లాంచ్ చేసే తొందరపాటు వల్ల వారు ఎంకాస్ గురించి ఎయిర్లైన్స్ కంపెనీలకు, పైలట్లకు, అలాగే ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు.
ఈ సాఫ్ట్వేర్ తన పని తాను స్వయంగా చేసుకుపోతుంటే ఇక పైలట్లకు లేదా కొనుగోలు చేసే ఎయిర్లైన్ కంపెనీలకు ఎందుకు చెప్పాలని బోయింగ్ కంపెనీ అనుకుంది. ఇక్కడే బోయింగ్ కంపెనీ యొక్క వైఫల్యం మొదలయ్యింది. మీరు ఈ వీడియోలో తెలుసుకున్నట్టు ఎంకేఎస్ ఒకే సెన్సార్ పై ఆధారపడి ఉంటుంది. అదే యాంగిల్ ఆఫ్ అటాక్ సెన్సార్. ఒకవేళ ఈ సెన్సారే పని చేయకపోతే ఏం జరుగుతుందో అనేది బోయింగ్ ఆలోచించలేదు. ఒకవేళ ఈ సెన్సార్ పని చేయకపోతే పైలట్ ఎటువంటి ఇన్పుట్ ఇవ్వకపోయినా సరిగ్గా ఎగురుతున్న విమానం యొక్క ముక్కు కూడా కిందకు లేదా పైకి తిరిగే ప్రమాదం ఉంటుంది. ఒకవేళ అలాగే జరిగితే దీన్ని మళ్ళీ కంట్రోల్ చేసి విమానాన్ని సరిచేయడం పైలట్ల వల్ల కూడా అవ్వదు. సరిగ్గా ఇదే సమస్య లయన్ ఎయిర్లైన్స్ అయిన ఫ్లైట్ సిక్స్ వన్ జీరో మరియు ఇథియోపియాకు చెందిన ఫ్లైట్ త్రీ జీరో టూ లో ఎదురయ్యింది. ఇన్వెస్టిగేషన్ టీమ్ బోయింగ్ యొక్క ఈ నిర్లక్ష్యాన్ని తెలుసుకున్నప్పుడు వారు ఈ రెండు ప్రమాదాలకు కారణం బోయింగ్ తో పాటు ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ అని తేల్చారు. ఎందుకంటే ఈ విషయంపై దర్యాప్తు చేయడం ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ యొక్క బాధ్యత కాబట్టి. ఈ వార్త ఎప్పుడైతే పూర్తి ప్రపంచానికి తెలిసిందో అప్పుడు పూర్తి ప్రపంచంలో Boeing seven three seven max యొక్క మూడు వందల ఎనభై ఏడు విమానాలను ఒకేసారి నిలిపివేశారు. ఈ వార్త వల్ల బోయింగ్ స్టాక్ ప్రైస్ పడిపోవడం వల్ల బోయింగ్ కంపెనీకు ఇరవై బిలియన్ల డాలర్ల నష్టం జరిగింది. అది కాకుండా ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ను మోసం చేసినందుకు బోయింగ్ పై కోర్టులో రెండు పాయింట్ ఐదు బిలియన్ల జరిమానం ప్రత్యేకంగా విధించబడింది. బోయింగ్ ను ఎక్స్పోజ్ చేయడంలో అతిపెద్ద హస్తం వారి సొంత ఉద్యోగులే. బోయింగ్ కంపెనీలో మిస్ మేనేజ్మెంట్ యొక్క వార్తలు అక్కడ పనిచేసే వాళ్లే బయట ప్రపంచానికి లీక్ చేశారు. ఈ నేపథ్యంలో బోయింగ్ కంపెనీ యొక్క ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఆ వీడియోలో బోయింగ్ కంపెనీలో పనిచేసే కార్మికులకు ఒక ప్రశ్న అడిగారు. ఆ వీడియోలో బోయింగ్ కార్మికులకు మీరు బోయింగ్ విమానాలలో ప్రయాణించడం ఇష్టపడతారా అని ప్రశ్నించారు. ఆ ప్రశ్నకు జవాబుగా కార్మికులు బోయింగ్ ఫ్లైట్లలో ఎక్కడాన్ని తిరస్కరించారు. ఈ వీడియో లీక్ అయిన తర్వాత బోయింగ్ లో ప్రయాణించే ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. బోయింగ్ కంపెనీలో పనిచేసే ఇంజనీర్లు కంపెనీలో పాత విమానాల యొక్క భాగాలను కొత్త విమానాల్లో అమర్చుతారని అన్నారు. ఇప్పుడు సమస్య ఏంటంటే ఆ పాత భాగాలతో తయారు చేసిన కొత్త విమానాలు ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలకు ఎగుమతి చేయడం కూడా జరిగింది. ఈ వార్త వల్ల ప్రపంచవ్యాప్తంగా అన్ని ఎయిర్లైన్స్ తమ సెవెన్ త్రీ సెవెన్ మ్యాక్స్ విమానాలను తనిఖీ చేయడం మొదలుపెట్టారు. ఎయిర్లైన్స్ కంపెనీ విమానాల తనిఖీ చేసిన తర్వాత ఆ వీడియోలో చెప్పిన విధంగా చాలా విమానాలలో పాత భాగాలను గుర్తించారు. దీనివల్ల బోయింగ్ కంపెనీ యొక్క పేరు చాలా దెబ్బతింది. ఇది ఇలా ఉండగా బోయింగ్ పై మరో కొత్త సమస్య తలెత్తింది. బోయింగ్ లో పనిచేసే ఒక వ్యక్తి రిటైర్మెంట్ తర్వాత బోయింగ్ లో జరిగే అన్ని గందరగోళాన్ని మీడియా ముందు తెచ్చారు. ముప్పై రెండు సంవత్సరాల వరకు బోయింగ్ కంపెనీలో పనిచేసిన జాన్ బార్నెట్ రెండు వేల పది నుండి రెండు వేల పదిహేడు వరకు క్వాలిటీ కంట్రోల్ మేనేజర్గా విధులు నిర్వహించారు. రెండు వేల పదహారులో తమ రిటైర్మెంట్ కు ముందు ఒక ఆశ్చర్యం కలిగించే వార్తను చెప్పారు. సీనియర్ పొజిషన్ లో ఉన్న ఒక మేనేజర్ ఒక కొత్త విమానానికి పాత హైడ్రాలిక్ ట్యూబ్లను అమర్చారని తెలిపారు. ఇలాంటి చాలా రకాల గందరగోళాన్ని ఆయన బోయింగ్ కంపెనీలో చూశారు. అందులో అతి ముఖ్యంగా పాత విమానాల యొక్క పార్ట్స్ లను కొత్త విమానాలలో అమర్చేవారని తెలిపారు. ఆయన పదవి సమయంలో ఎన్నో కంప్లైంట్లు చేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీని ఫలితంగా ఆయన్ను తన పదవి నుంచి తొలగించి కంపెనీలో దిగువ స్థానంలో ఉంచారు. రెండు వేల పదిహేడులో తమ రిటైర్మెంట్ తర్వాత John Barnett Occupation Safety and Health Administration కు ఈ గందరగోళం గురించి ఫిర్యాదు చేశారు మరియు ఈ పూర్తి మిస్ మేనేజ్మెంట్ యొక్క ఆధారాలను ఆయన సమర్పించారు. నాలుగు సంవత్సరాల దాకా ఈ కేసు కోర్టులో నడిచింది. కానీ చివరకు జాన్ బార్నెట్ ఈ కేసును ఓడిపోయారు. ఆయన ఈ కేసుపై హయ్యర్ కోర్టులలో అపీల్ చేశారు. అయినప్పటికీ ఇప్పటికీ కూడా ఎటువంటి జస్టిస్ దొరకలేదు. సరిగ్గా ఈ కేసు ఇలా నడుస్తున్నప్పుడే అలాస్కన్ ఎయిర్లైన్స్ కి చెందిన బోయింగ్ సెవెన్ త్రీ సెవెన్ విమానం యొక్క తలుపు ఆకాశంలో విరిగిపోవడం జరిగింది. ఈ సంఘటన తర్వాత జాన్ బార్నెట్ బోయింగ్ కంపెనీపై మరో కేసును నమోదు చేశారు. పోయిన సంవత్సరం అంటే తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ కేసు యొక్క మూడవ వాయిదాకు హాజరు కావాల్సిన జాన్ బార్నెట్ కోర్టుకు హాజరు కాలేదు. ఆయన తన కారులోనే చనిపోయారు. ఆయన తమ చావుకు ముందు తమ బంధువులకు నేను గనక చచ్చిపోతే అది ఖచ్చితంగా సూసైడ్ కాదు అని సందేశమిచ్చారు. జాన్ బార్నెట్ తనను తాను షూట్ చేసుకుని సూసైడ్ చేసుకున్నట్టు పోలీస్ విచారణలో తేలింది. ఫ్రెండ్స్, మనం చెప్పుకున్నట్టు ఇంచుమించు ఇలాంటి పరిస్థితే మనకు అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ లో చూడడం జరిగింది. అసలు నిజాలు ఆ ఫ్లైట్ లో ఉన్న బ్లాక్ బాక్స్ ని తనిఖీ చేసిన తర్వాతే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మరియు నాలెడ్జ్ఫుల్ వీడియోస్ కోసం Telugu Knowledge Wisdom ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోలో త్వరలో కలుసుకుందాం. Thanks for watching this video. Take care. Bye.